నమస్కారం. ఈరోజు డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ గారి జయంతి సందర్భంగా తాడేపల్లిగూడెం పట్టణ శాఖ ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి మరి పట్టణ అధ్యక్షులు ముప్పిడి సురేష్ కుమార్ రెడ్డి గారు, అలాగే కార్యదర్శి రాంబాబు గారు, పట్టణ కార్యదర్శి పాటి నాగేశ్వరరావు గారు, అలాగే మరి రాష్ట్ర మన పార్లమెంటు కన్యా కన్వీనర్ అయిన మన మీడియా కన్వీనర్ అయిన సోమేశ్వరరావు, అలాగే కో కన్వీనర్ రామగాని సత్యనారాయణ, అలాగే మరి బీసీ నాయకులు నరసింహమూర్తి గారు, ఇక్కడ ఇచ్చేసిన నారాయణ గారు, సత్యనారాయణ, యువమోర్చా చిన్న, మరి పేరు పేరున మా సీనియర్ నాయకులు, రాష్ట్ర నాయకులు నాగేశ్వరరావు గారికి అందరికి కూడా ఉదయపూర్వక నమస్కారాలు.
తాడేపల్లిగూడెం పట్టణ భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు ముప్పిడి సురేష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ముఖ్య అతిథిగా మరి తాడేపల్లిగూడెం అసెంబ్లీ కన్వీనర్ ఈతకోట తాతాజీ గారి పర్యవేక్షణలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కోట రాంబాబు గారు, పెద్దలు, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరి సమక్షంలో ఈ రోజున ఘనంగా మా భారతీయ జనతా పార్టీ వ్యవస్థాపకులు మరి డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి నూట ఇరవై నాలుగవ జయంతి కార్యక్రమాన్ని కార్యకర్తలందరూ ఎంతో ఘనంగా ఏర్పాటు చేసుకోవడం చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ప్రతి భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ యొక్క జీవిత చరిత్ర, వారు ఏ రకంగా మరణించారు అనేది పూర్తిగా ప్రతి భారతీయ జనతా పార్టీ నాయకులు అందరూ కూడా తెలుసుకోవాలి. ఈ దేశంలో దో ప్రధాన్ దో నిశాన్ దో విధాన్ నహీ చలేగా నహీ చలేగా అంటూ నినదించి మరి అనుమానాస్పద స్థితిలో మరణించిన మరి ఏకైక వ్యక్తి మా డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ. ఇవాళ
దండ తెప్పించు లోపల సచిన్, దండ తెప్పించోటి
తెస్తున్నాడండి. అది వచ్చేది మీకు ఈ కార్యక్రమం అక్కర్లేదు.
డ్రైవర్ పంపించు, తెప్పించు.
ముఖర్జీ జీ జోహార్, డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ జీ జోహార్, డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ జీ
జోహార్ డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ జోహార్, డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు జోహార్, డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ
జోహార్.
క్రాస్గా ఉంటే ఆర్కే వేటు న్యూస్
మొత్తం అన్ని చిన్నాన్నకి ఇస్తామండి.
ఫోటో తెస్తాను.
సచిన్, సచిన్, అందరూ ఫోటోలు వస్తాయి.
అదే.